ఘరానా మొగుడు సంచలన విజయం తరువాత మెగాస్టార్ చిరంజీవి డేట్స్ కోసం 2.5 ఏళ్లు వెయిట్ చేసి నిర్మాత దేవి వరప్రసాద్ నిర్మించిన చిత్రం alluda majaka. చిరంజీవి, దర్శకుడు ఈవీవి సత్యనారాయణ కాంబినేషన్లో వచ్చిన ఏకైక చిత్రం ఇదే. చిరంజీవికి అత్తగా సీనియర్ నటి లక్ష్మి నటించారు. రమ్యకృష్ణ, రంభ హీరోయిన్లు. alluda majaka చిత్రం షూటింగ్ 1994 ఆగస్టు 26న, అంటే సరిగ్గా ఇదే రోజున హైదరాబాదులోని సంజీవయ్య పార్కులో మొదలైంది. మహానటుడు ఎన్టీఆర్ తొలి క్లాప్ ఇచ్చి షూటింగుకు శ్రీకారం చుట్టారు. 1995 ఫిబ్రవరి 24న చిత్రం విడుదలైంది. అయితే గతంలో చిరంజీవి నటించిన ఏ చిత్రం ఎదుర్కోనటువంటి విమర్శల్ని alluda majaka చిత్రం ఎదుర్కొంది. ఇందులో అశ్లీలత మోతాదు మించి ఉందంటూ కాంట్రవర్సీ మొదలైంది. సినిమాను రెండవసారి సెన్సార్ చేయడం alluda majaka చిత్రం విషయంలోనే జరిగింది. అయితే వివాదం పక్కనే విజయం ఉంటుందన్న విషయాన్ని మరోసారి నిరూపిస్తూ alluda majaka విజయం సాధించింది. 3 వారాల్లో 6 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్ట్ చేసి సరికొత్త రికార్డు సృష్టించింది.